హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మన ఛానల్ని కొత్తగా చూసిన వారు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి లైక్ చేయండి. ఈరోజు సండే కదా, నేనేమో పెసరపప్పు నానబెట్టాను అనమాట పెసరట్ల కోసం అనేసి. ఇప్పుడు టైం పది తొమ్మిదిన్నర అలా అవుతుంది. ఇదిగోండి అన్నం ఎక్కించాను. ఇక్కడ మటన్ది దబ్బా తీసుకొని వచ్చారు. అది కట్ చేసి అది కూర చేయాలి, చారు చేయాలో వద్దా అది మా ఆయన మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. ఎందుకంటే ఆయన చేయమంటే చేస్తాను, లేకపోతే లేదు. పాప అయితే పడుకుంది. మా ఆయనేమో బయట నుంచి పాపకి పెరుగు వడ తెచ్చారు, ఇంకా రెండు ఇడ్లీ తెచ్చారు. ఇడ్లీ తినేసి అతను కొంచెం చారు పడ్డారు. పాపకు పెరుగు వడ పెట్టేస్తాను. నేనేమో కొంచెం వంట పని తొందరగా చేసుకుంటే బెటర్, ఎందుకంటే ఫుల్గా మబ్బేసింది, విపరీతమైన ఉక్క, అసలు అది చెప్పలేను, చాలా విపరీతమైన ఉక్క పెట్టేస్తుంది. మీకు చూపిస్తాను చూడండి ఎలా మబ్బేసింది. ఈరోజు వె వెదర్ ఎలా ఉంది, ఎంత మబ్బుగా ఉందంటే చూసారా చూసారా చాలా అంటే చాలా మబ్బేసింది. సరే నేను తొందర తొందరగా పని అంతా చూడండి. కిచెన్ అయితే ఇలా ఉంది. ఇదిగోండి ఇక్కడ కాయగూరలు, అది టమాటా పళ్ళు టమాటా పళ్ళు ఉల్లిపాయలు ఇవన్నీ తీసుకొచ్చారు, అది కూడా సర్దాలి. ఇంకా మనం మీరు వీడియోలో కంటిన్యూ అవ్వండి. చూసారా ఫుల్గా మేఘం వేస్తుంది కదా, అసలు నిజంగా ఏం ఉక్క పెడుతుందంటేనండి అసలు తట్టుకోలేకపోయాము. కానీ ఈవినింగ్కి వర్షం గట్టా ఫుల్ పడింది, అది నేను మీకు చూపించలేకపోయాను. ఇక్కడ దెబ్బకూర తీసుకొని వచ్చారు కదా, ఆ దెబ్బకూరది అది నేను కట్ చేశాను. కట్ చేసిన తర్వాత అది మీకు నేను చూపిస్తున్నాను. ఎందుకు చూపించలేదంటే చాలామంది కొంచెం అంటే అసహ్యం పడతారు కదా, సో అందుకని అది నేను కట్ చేసేటప్పుడు చూపించలేదు. ఇంకా ఈవినింగ్ అయితే ఈవినింగ్ వ్లాగ్ అసలు తీయలేదండి, ఎందుకంటే నాకు కొంచెం ఒంట్లో బాగాలేదన్నమాట. మధ్యాహ్నం మేము నాలుగు రోజుల కిందట మీకు ఆ చిన్న వీడియో పెడతాను నేను, ఆ మసీద్ గట్ట నేను అసలు వీడియో చేయలేదు. కళింగపట్నం వెళ్ళామండి. కళి అంటే కొంచెం బాగాలేదు, ఇంట్లో నుంచి చెడ్డ చెడ్డ కళ్ళు వస్తున్నాయి, కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేసి కళింగపట్నం వెళ్తేనేమో అక్కడ మా తమ్ముడు ఏం చేశాడు, ఎవరో ఒక అంటే ముస్లిం అతనే కానీ అతను ఒక మౌల్వి కాదేమో, డబ్బుల కోసం అనమాట బాగా. అయితే అక్కడ మేము మేము ఎప్పుడు వెళ్తే కళింగపట్నం వెళ్తే మాత్రం మసీద్కి వెళ్ళి అక్కడ అంటే వాళ్ళు దులుపుతారనమాట, దులిపేసి తాబీజీ గట్ట కడతారు. సో మేము అక్కడికి వెళ్ళి వాళ్ళం. మా తమ్ముడు ఏం చేశాడు, లేదు నేను తీసుకెళ్తాను రా అనేసి అక్కడ తీసుకొని వెళ్ళాడు అనమాట. అతనికి బాగా అంటే బాగా డబ్బు పిచ్చి అనుకుంటానండి బాబు, అసలు ఎంత దూరంలో ఉన్నాడంటే చాలా దూరం నుంచి ఏంటి మీ ప్రాబ్లం ఇది ఇది అని చెప్పేసి రాసి రాసిన తర్వాత ఏమో సరే అక్కడ డబ్బులు వేసేయండి, వంద రూపాయలు నూట ఒక రూపాయి వేసేయండి అని సరే అని వేసాం. వేసిన తర్వాత సరే మీ ఇంట్లో ఇలా ఇలా ఉంది, పూజ పెట్టాలి, పదివేలు ఖర్చు అవుతుంది అనేసి అన్నారండి. అంటేనేమో నేను మేము మాత్రం నమ్మలేదు ఆ పూజ అదంతా అనేసి. అంటే వద్దు మీరు తాబీజు ఇచ్చేయండి అంటే తా మూడు తాబీజులకి వెయ్యి రూపాయలు తీసుకున్నాడండి. మూడు తాబీజులకి వెయ్యి రూపాయలు తీసుకున్నాడు. పోనీ పని అయిందా అనేసి అంటే ఏదీ లేదు. అస్సలు అంటే అస్సలు ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా హెల్త్ పాడైందే తప్ప బాగా అవ్వలేదు. అక్కడి నుంచి నాలుగు రోజులు రోజు ఈవినింగ్ టైంలో నేను ఏడుస్తూనే ఉన్నాను. అంటే నాకు బలం ఉండట్లేదు, నా శక్తి రావట్లేదు, నాకు చాలా నీరసంగా ఉంటుంది, నా బాడీ అంతా ఏదో లాగేసినట్టు ఉంటుంది, నాకు అవ్వట్లేదు అని. నిన్నైతే మాత్రం సండే రోజు ఎంత ఏడ్చానో ఏడ్చాను. అప్పుడు మా ఆయన నేను అన్నాను, నీకు పద తాడు కొనాలి కదా వెళ్దాం పద అంటే, డబ్బులు ఉన్నాయంటే లేవు, పోన్లే ఏదో ఒకటి చూద్దాంలే పద అనేసి అన్నారు. అంటేనేమో నేను అప్పుడు ఏడుస్తూ ఏడుస్తూనే ఉన్నాను. అప్పుడు అప్పుడు చెప్పాను అనమాట, నాకు అక్కడ కాదు నాకు హాస్పిటల్కి పట్టుకెళ్ళు, ఎందుకంటే నాకు అసలు శక్తి ఉండట్లేదు, ఇలానే కానీ ఉంటే నేను పాప కోసం ఇంకా ముందు ముందు చేయలేను ఏ పని కూడాను, తను స్కూల్ స్టార్ట్ అయిందంటే అప్పుడు ఇంకా ఎక్కువ వర్క్ ఉంటుంది. కానీ ఈ ఇంటికి వచ్చిన తర్వాత అండి చాలా వర్క్ ఎక్కువ ఉంటుంది, అసలు ఖాళీ అనేది ఉండట్లేదు. అందుకనే వీడియోస్ గట్రా తీయడం అవ్వట్లేదు, ఏది అవ్వట్లేదు, ఖాళీ ఉండట్లేదు. నేను ఎంత ఏడ్చానంటే ఏడ్చాను. అప్పుడు మా ఆయనకి అర్థమైంది. అర్థమైన తర్వాత మళ్ళీ కొంచెంసేపు తర్వాత మళ్ళీ ఆలోచించాం, రోజు ఈవినింగ్ టైంలో నేను ఏడుస్తూనే ఉన్నాను, అయితే ఒకసారి మోల్బీ దగ్గరికి వెళ్దామని అప్పుడు మళ్ళీ ఇక్కడికి మా అంటే ఇక్కడ దగ్గరలో శ్రీకాకుళంలో ఉన్న మోల్బీ దగ్గరికి వెళ్ళాం. మాకు కొంచెం నమ్మకం అనమాట, మోల్బీ దగ్గరికి గట్రా వెళ్తుంటాము తాబీజులు గట్ట కట్టించుకోవడానికి. వెళ్ళి అక్కడ వెళ్ళి ఏమో మేము తాబీజు కట్టించుకున్నామండి. కట్టించుకున్న తర్వాత అటు నుంచి వస్తుంటే ఫుల్గా అసలు ఎంత చల్లగాలన్నమాట. ఏసీ అంటే అంటే దుమ్ము గట్ట బాగా ఎగురుతూ బాగా అంటే ఎక్కువ చల్లగా ఉండాలి. మేము ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు ఇంకా పాప ఇంకా అల్లరి పెడుతుందేమో, ఇంకోటి చెప్పలేదు కదా మధ్యలోని వర్షం ఫుల్గా, నేను ఫోన్ తీసుకెళ్ళలేదు. మెయిన్ పాయింట్ ఏంటంటే నేను లేకపోతే మసీద్ మీకు ఈసారి ఎప్పుడైనా పెడతాను, ఒకవేళ ఎవరైనా ఎక్కడైతే నిజంగా అండి డబ్బుల కోసం చెప్పకూడదు కానీ టూ హండ్రెడ్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత బాగా దులిపారు, అసలు ఏదో ఉన్నదమ్మా గాలి ప్రభావం అని అన్నారు. టూ హండ్రెడ్ తీసుకున్నారు, బాగా దులిపారు, మసీద్ లోపలికి తీసుకుని వెళ్ళి తాబీజు గట్ట కట్టించారు. కానీ అక్కడైతే ఏం చేయలేదు. మేము వస్తుంటే ఫుల్ వర్షం, అసలు ఇలాగలా కాదు, ఆ వర్షంకి తడిచిపోయి మొత్తం అంతాను అలానే వచ్చేసాం. మళ్ళీ ఏమో ఇంటికి వచ్చిన తర్వాత పాప అల్లరి పెడుతుందేమో అనేసి అనుకున్నాం, కానీ పాప ఏం అల్లరి పెట్టలేదు. మా సంజు వాళ్ళ ఫ్రెండ్స్ గట్రా వస్తే చక్కగా ఆడుకుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నా ఫోన్ కూడా వదిలేసి వెళ్ళాను కాబట్టి అది పెద్దగా అల్లరి పెట్టలేదండి.
అందుకే నాకు ఆ ఈవినింగ్ బ్లాగ్ తీయడం అవ్వలేదు. మధ్యాహ్నం వరకు తీసాను అంతేను. మధ్యాహ్నం నుంచి నాకు కొంచెం అంటే బాగా డౌన్ అయిపోతున్నాను అనమాట. అంటే బాడీ మొత్తం లాగేస్తుంది అసలు, మరి ఓపిక అనేది లేదు. అయినా కూడా మా ఆయనకి లెగిసి అన్నం పెట్టాను, మళ్ళీ మామిడి పండు గట్ట ఒలిచి పెట్టడం వల్ల ఇంకా ఏడుపు తన్నుకొచ్చేసి ఇంకా మరి ఇంకా ఆగలేకపోయాను అసలు. ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూనే అలా పెడుతుంటే అప్పుడు అడిగారు ఏటైంది ఏటైందంటే, అప్పుడు మళ్ళీ ఇదంతా డిస్కషన్ అయితే అప్పుడు మళ్ళీ అక్కడికి తీసుకొని వెళ్ళారండి. సండే అసలు ఏ రోజు కూడాను ఖాళీగా సరదాగా గడుస్తుంది అని అనుకుంటాను కానీ ఎప్పుడు కూడా సరదాగా ఖాళీగా అసలు గడవదు. అంటే నిన్న ఇలా ప్రాబ్లం అయిందా, ఎవ్రీ సండే ఇలానే అవుతుంది. నెక్స్ట్ వీక్ ఏమో చక్కగా ఇది నా బర్త్డే అనమాట, సెకండ్ సాటర్డే పడింది, మా ఆయనకి సెలవే. ఇది నేను వీడియో తీసుకుంటూ ఉంటే ఇలా వస్తుందా, నాకు వీడియో తీయడం అవ్వదు ఎట్లేదు. ఇప్పుడు దానికి ఫోన్ ఇచ్చేయాలి ఉంది కదా. నేనేమో అది పెసరట్టుది ఆవు కలిపే పెసరట్టు రుబ్బు చేసి నా కోసం మూడు అట్లు వేసుకున్నాను. ఇంకా మా పాప కోసం పెరుగు గారె. మమ్మదా ఆమె తిందుదా, తింటుందో లేదో తెలియదు.
అమ్మ వచ్చింది.
మమ్మ
అమ్మ వచ్చింది. అమ్మ వచ్చింది.
బొయ్య మిర్చియా, నేను తీస్తానమ్మా మిర్చి. మిర్చి లేదు తీస్తాను దా. ఎన్ని ఇప్పుడు వేషాలు చేస్తుందో తినడానికి. దా దగ్గర దా దగ్గర రా దగ్గర రా కక్క. క్యారెట్ ముక్కలు తగులుతున్నాయి కదా, అందుకని అసలు పాపకు తినిపించేటప్పుడు మాత్రం చాలా సేఫ్టీగా తినిపించాలి, లేదంటే ఉమ్మేయడం గట్రా చేస్తుంది అనమాట. అది నేను గట్టిగా చెప్పలేను. నా దగ్గరదా చూసారా, ఒక్క బయటతోనే అయిపోయి.
అమ్మ అమ్మ.
హాయ్ అండి, ఇదిగోండి ఇప్పుడే స్నానం అయింది. అబ్బా ఏం ఒక్కరా స్వామి, అసలు నిజంగా చాలా అంటే చాలా ఒక్కగా ఉంచండి అసలు. ఇంకా స్టిక్కర్ కూడా పెట్టుకోలేదు, అలాగ వచ్చి కూర్చుండిపోయాను. చాలా ఒక్క పెట్టేస్తుందండి బాబు అసలు. స్నానం చేసినా కూడా అంత వేడిగా ఉంటుంది అసలు. బాంది బాంది చెప్పు, హాయ్ చెప్పు. హాయ్ ఆంటీ, హాయ్ అక్క,
ఆకి ఆయక్క
హాయ్ అన్నా,
నాన్న
hi uncle,
ఆకు
bye.
Bye.
Flying kiss ఇచ్చి, ఫ్లయింగ్ కిస్ ఇచ్చి.
అది కూర నేను మీకు చూపించలేకపోయాను అనుకుంటా. కట్ చేసేటప్పుడు ఆ బ్లడ్ అదంతా ఉంటుంది కదా, సో అందుకనేసి కొంచెం చాలామంది అసహ్యం పడతారు కదా అనేసి నేను చూపించలేదు. ఇదిగోండి కూర, దబ్బు కూర, ఇక్కడేమో వేడి వేడి అన్నం. ఇది మా పక్కింటి ఆవిడ వాళ్ళు తెచ్చుకు అంటే వాళ్ళ పొలంలో ఏమంటారు తోట, తోటలోని మామిడికాయలు అయితే పలకరకాయలు అవి ఇచ్చారండి, నాలుగు కాయలు. ఏయ్ ఎప్పుడే ఇల్లంతా క్లీన్ చేస్తే మళ్ళీ చెత్త చేస్తుంది చూడండి రా. బుడంకాయ చూడు ఇటు, హాయ్ చెప్పు. మూతి నువ్వు బాగున్నావులే.